సినీ నిర్మాత, రియల్టర్, బీజేపీ నాయకుడిగా కొనసాగుతున్న భాస్కర్ గౌడ్ తనకు రాజకీయ నేతలు, రియల్ ఎస్టేట్ వ్యాపారులతో ప్రాణహాని ఉందని పోలీసులను నమ్మించే ప్రయత్నంలో తనపై తానే హత్యాయత్నం చేయించుకున్న ఆయనను పోలీసులు అదుపులోకి తీసుకున్న సంఘటన ఉప్పల్ పోలీస్ స్టేషన్ పరిధిలో చోటు చేసుకుంది. ఈ మేరకు మల్కాజ్గిరి డీసీపీ పద్మజ, ఏసీపీ పురుషోత్తం రెడ్డి ఇందుకు సంబంధించిన వివరాలను విలేకరులకు వివరించారు. బీజేపీ రాష్ట్ర స్వచ్ఛ భారత్ అభియాన్ కన్వీనర్గా, జాతీయ హిందీ సలహాదారు కమిటీ సభ్యుడిగా కొనసాగుతున్న భాస్కర్ రెడ్డి తనపై హత్యాయత్నం జరిగిందని, తనకు ప్రాణహాని ఉందని పోలీసులను నమ్మించే ప్రయత్నంలో చేసిన అతని ప్లాన్ ఫ్లాప్ అయ్యింది. తను సినీ నిర్మాతగా తీసిన కొన్ని సినిమాలు పాప్ ఫ్లాప్ అయినట్లుగానే హత్యాయత్నం ప్లాన్ ఫ్లాప్ కావడంతో పోలీసులు అతనిపై కేసులు నమోదు చేసి రిమాండ్కు తరలించారు. బోడుప్పల్లో ఆఫీసు ఏర్పాటు చేసిన అతను భూ తగాదాలకు సంబంధించిన సెటిల్మెంట్లు చేస్తుంటాడని, ఈ క్రమంలో అతడిపై ఉప్పల్, నాచారం, కీసర తదితర పోలీస్ స్టేషన్లో ఏడు కేసులు నమోదయ్యాయని, మేడిపల్లి పోలీస్ స్టేషన్లో రౌడీ షీట్ ఉందని డీసీపీ వివరించారు.
టీఆర్ఎస్ యూత్ సెక్రటరీగా ఉన్నారు. ఇతనితోటి మీట్ అవ్వడం, వీళ్ళందరూ కలిసి మళ్ళీ ఫర్దర్ వాళ్ళకు తెలిసినటువంటి యాదగిరి, తర్వాత ప్రశాంత్, సృజన్ రెడ్డి, తర్వాత మహేష్, ఇతను ఈ కంప్లైనెంట్కి క్లోజ్ అయ్యాడు. వీళ్ళ అందరితో కూడా ఒక గ్యాంగ్ లాగా ఫామ్ అయ్యి ఫామ్ అయ్యి ఎట్లెట్లా ఎగ్జిక్యూట్ చేయాలి అనేది వీళ్ళు అదే రోజు ఈవినింగ్ ఫైవ్ ఓ క్లాక్కి అమరావతి బార్ అండ్ రెస్టారెంట్ నాగోల్ దగ్గర కూర్చొని మాట్లాడుకోవడం, తర్వాత దాన్ని ఎగ్జిక్యూట్ చేయడం జరిగింది. సో ఈ కంప్లైనెంట్ ఈ ఉప్పల్ బాగాయత్లో ఉన్నటువంటి కాలభైరవ టెంపుల్కి ఫార్టీ వన్ డేస్ ఏదైనా రోజు వెళ్ళి చేస్తే మనకు అనుకున్న కోరికలు తీరుతాయన్న దీంతో అక్కడికి వెళ్తూ ఉంటాడు. సో అదైతే ఐడియల్ స్పాట్, నా మీద రెక్కీ జరిగింది, ఆ విధంగా చెప్పుకోవచ్చు అని చెప్పి ఆలోచించి ఆ రోజు అక్కడ నుంచి బయలుదేరడం జరిగింది. ఇది సెక్స్ అక్కడ కొంచెం దూరం రాగానే అదంతా కూడా కొంచెం లోన్లీ ప్లేస్ అవ్వడం, తర్వాత ఈ అటాక్ జరగడం, తర్వాత ఈ ముందే పోలీస్ స్టేషన్కి రాకముందు ఇదంతా కూడా గ్రూప్స్లో వైరల్ చేసుకోవడము. అతని మెయిన్ ఇంటెన్షన్ అతని మీద చాలా అదర్ అదర్ పీపుల్ అటాక్ చేస్తారు అనేది, లైఫ్ థ్రెట్ అనేది కొద్దిగా బాగా ప్రొజెక్ట్ చేసుకోవడానికి చేసుకొని ఇక్కడికి రావడం జరిగింది. But as per police investigation it found to be false. So false case, false information ఇచ్చి పోలీస్ టైం ఇవంతా కూడా వేస్ట్ చేసినందుకు again we have registered case against him under section one eighty two and four twenty read with thirty four I P C. So దీంట్లో ఎవరైతే ఉన్నారో వీళ్ళందరినీ కూడా మేము అరెస్ట్ చేయడం జరిగింది ఇప్పుడు.